పసిడి లేదా బంగారం అంటే ఇష్టపడని మగువలు ఎవ్వరూ ఉండరంటే అతిశయోక్తి కాదు. బంగారానిది మగువలది విడదీయలేని సంబంధమేమో కాని ఒంటినిండా ఎన్ని నగలున్నా ఇంకా ఇంకా ఎక్కువ బంగారం కావాలనే మహిళలు కోరుకుంటూ ఉంటారు. పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు అని ఒక సినిమా పాటలో చెప్పినట్టు పొరుగింటి మహిళ ఏదైనా బంగారపు గొలుసు కొనుక్కుందంటే చాలు, ఇక అక్కడ్నుంచి ఆమెకంటే ఎక్కువ ఖరీదు చేసే అలాంటి మరో గొలుసు తెచ్చేదాకా భర్తపై అలిగైనా సరే తమ పంతం నెరవేర్చుకుంటూ ఉంటారు స్త్రీలు. ఒక రకంగా చెప్పాలంటే బంగారం అంటే మగువలకి ఎంతో పిచ్చి. ఆ పిచ్చిని ఇష్టం అని అర్థం చేసుకోవాలే తప్ప మనం వేరేలా అనుకోకూడదు. కేవలం మగువలే కాకుండా కొంతమంది పురుషులు కూడా బంగారంపై మోజు ప్రదర్శిస్తూ ఉంటారు. బ్రేస్లెట్లు, చైన్లు వేసుకుని తమ హోదాని ప్రదర్శించాలని అనుకుంటూ ఉంటారు. దీన్ని క్యాష్ చేసుకునేందుకే కొన్ని బంగారు షాపు యజమానులు ఎలాగైనా ఆ మగువల్ని, పురుషుల్ని కొన్ని స్కీములు పెట్టి మరీ తమ షాపులకు రప్పించుకుంటూ ఉంటారు. ఇదిలా ఉంటే తాజాగా జులై ఒకటి నుంచి అమల్లోకొచ్చిన GST వల్ల కొన్ని వస్తువుల రేట్లు తగ్గడం, కొన్ని వస్తువుల రేట్లు పెరగడం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ GST ప్రభావం వల్ల బంగారం rate పెరగనుంది. ఎంత శాతం పెరగనుందో, దానివల్ల వినియోగదారుడికి లాభమో నష్టమో తెలుసుకుందాం. తాజాగా GST ఎఫెక్ట్ మిగతా వాటికి ఎలా ఉన్నా బంగారాన్ని ఎక్కువగా తాకినట్టుంది. అది వినియోగదారుల్లో కోపానికి కారణమైంది. బహుశా ఇది తెలుసుకునేమో మన జైట్లీగారు బంగారంపై ఐదు శాతంగా ఉన్న ట్యాక్స్ని మూడు శాతానికి తగ్గించి వారి కోపాన్ని కొద్దిగా తగ్గించే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే GST అమల్లోకొస్తే ఎక్కడ బంగారం rate పెరుగుతుందో అనే ఆందోళనతో చాలామంది కొనుగోలుదారులు మొన్నటి రోజున జ్యువెలరీ షాపులకు క్యూ కట్టారు. దాంతో కొన్ని ప్రాంతాల్లో నిబంధనకి విరుద్ధంగా షాపుల్ని తెల్లవార్లు ఓపెన్ చేసి మరీ బంగారాన్ని అమ్మేశారు. కొన్ని షాపులైతే నగలపై భారీ డిస్కౌంట్ ఇచ్చి మరీ తమ ఓల్డ్ స్టాక్ను క్లియర్ చేసేసుకున్నారు. ట్వంటీ టూ క్యారెట్ల గోల్డ్ ధర నిన్నటి వరకు గ్రాముకు రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలుగా ఉండగా GST అమల్లోకొచ్చిన తరువాత గ్రాము ధర రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగయింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఇప్పుడు జీఎస్టీతో కలుపుకుని గ్రాము ధర మూడు వేల ఇరవై ఆరుగా మారింది. దీన్ని బట్టి చూస్తే బంగారంపై GST ఎఫెక్ట్ పెద్దగా ఎక్కువగా ఏమీ లేదని, స్వల్ప మొత్తంలోనే ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి మహిళలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పనిలేదు. రాబోయే అక్షయ తృతీయ, శ్రావణ మాసపు పండుగలకు బంగారాన్ని ఇప్పుడే వెళ్లి కొని తెచ్చుకోండి. ప్రస్తుతం కొద్దిగా పసిడి ధరలు పెరిగినా భవిష్యత్తులో బంగారం కొనేవారికి మేలు జరగబోతోందని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అభిప్రాయపడుతోంది.
ప్రస్తుతం వీటిపై విధిస్తున్న దిగుమతి సుంకం పన్నెండు శాతానికి అదనంగా మూడు శాతం జీఎస్టీ కలిపితేనే కొత్తగా పడే అదనపు భారం పెద్దగా ఉండదని ఆ కౌన్సిల్ చెబుతోంది. బంగారంపై ముందుగా ఐదు శాతం విధించిన జీఎస్టీపై వినియోగదారులు, షాపు యజమానులు అభ్యంతరాలు లేవనెత్తడంతో దాన్ని ప్రభుత్వం మూడు శాతానికి తగ్గించిందని ఇప్పుడే చెప్పుకున్నాం. అయితే ఇది ఒక శాతంగా ఉండి ఉంటే బావుండేదని షాపు యజమానులు అభిప్రాయపడుతున్నారు. సో మగువలు విన్నారు కదా, జీఎస్టీ ఎఫెక్ట్ బంగారంపై పెద్దగా ఏమీ పడలేదు. కాబట్టి హ్యాపీగా ఉండండే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.